హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మీ అందరికీ ఎంతగానో ఇష్టమైన షాపు అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 198వ వీడియో అయితే వచ్చేస్తున్నారండి. అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి 9, మనకి ఏ బ్లాక్ లో ఉంటుంది అండ్ వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో ఉంటుంది. ఇంతకీ ఈ వైష్ణవి మార్కెట్ ఎక్కడ అంటే బస్ స్టాండ్ కి చాలా దగ్గరలో ఉంటుందండి. రైల్వే స్టేషన్ బయటకు వచ్చినా కూడా మీకు ఆటో సర్వీసెస్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ బస్ స్టాండ్ అండ్ మీరైతే ఎగ్జాక్ట్ గుర్తుపెట్టుకోవాల్సిన route and Manappuram bridge and దిగిన తర్వాత మనకి మెట్రో ఉంటుంది. కొంచెం ముందుకు వస్తే Vasavi wholesale cloth market and దాని పక్కనే మనకి వచ్చేసరికి బెస్ట్ ప్రైస్ ఉంటుంది. చాలా పెద్ద షాపింగ్ మాల్, దానికి ఎదురుగా మన కాంప్లెక్స్ ఉంటుందండి. ఇంకా మీరు గుర్తుపెట్టుకోవాలంటే పక్కనే సిమ్స్ కాలేజీ కూడా ఉంటుందన్నమాట. అండ్ మీరు కాంప్లెక్స్ లోపలికి కనుక ఎంటర్ అయ్యారంటే షాప్ నెంబర్ 9, ఇక్కడ రెండు లైన్స్ ఉన్నా కూడా మీరు ఎటువైపు తిరిగినా ఎటు వెళ్ళినా కూడా మనకి పైన కాంప్లెక్స్ కింద పైన మొత్తం అంతా ఏ రోజు చూసినా 9వ నెంబర్ ఒక్కటే ఉంటుందండి. ఏ బ్లాక్ లో మనకి 9 ఉంటుంది కాబట్టి మీరు ఎటువంటి కన్ఫ్యూజ్ అయితే అవసరం లేదు. అండ్ అభయాంజనేయ కట్ పీసెస్ ఆదివారం కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. పండగలప్పుడు కానీ ఆదివారాలు కానీ దూరాభారం నుంచి జనాలు వచ్చి కొనుక్కెళ్తూ ఉంటారు కాబట్టి వీరి షాప్ కి చాలా వారి కోసం కొంచెం స్టాఫ్ ఎక్కువ మెయింటైన్ చేస్తారు. కొన్ని అవర్స్ ఎక్కువ కూడా పని చేస్తారనమాట. ఇదైతే గమనించండి, గుర్తు పెట్టుకోండి. అండ్ కొంచెం ఎండలు ఎక్కువ ఉన్నాయి. యాక్చువల్లీ ఈ video end of the part చెప్తాము. ఏదేమైనా జాగ్రత్తలు తీసుకుందాము, అంటే ప్రికాషన్స్, గొడుగు పెట్టుకొని రావడము అండ్ సన్ గ్లాసెస్, స్కార్ఫ్స్ కట్టుకోవడము, కూల్ వాటరు, అదే వాటర్ ఎక్కువ తాగడము, బాడీని కూల్ ఉంచుకోవడము, అలానే కొబ్బరి నీళ్లు, లస్సీలు, మజ్జిగలు ఇవన్నీ అండి పాటిద్దాము. చాలా ఎండలు అయితే ఎక్కువ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడైతే మనం కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదామండి. అండ్ మన ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి బెనారసీలు, అలానే మనకి 1 గ్రాములు అండ్
బెనారస్లు 1 గ్రాములు, టిష్యూలు అన్ని కూడా మిక్స్డ్ కలెక్షన్ ఇది.
మిక్స్డ్ కలెక్షన్.
ఇవన్నీ కూడా ఫ్రెష్లే, కాకపోతే చిన్న చితక మిస్ప్రింట్ are weaving defect వస్తుంది అనే బై చేసుకోండి. ఇవన్నీ కూడా మామూలుగా 10,000 నుంచి 1500 2000 మార్జిన్ ఉండే ఐటమ్స్ ని మనకు all mixed collection only for 499 లో వస్తున్నాయండి.
ఓకే, కేవలం 499 రూపాయలు. ఇప్పుడు కలెక్షన్ అయితే వచ్చేద్దాము.
అది కూడా మనము సింగిల్ శారీ ప్రైస్ చెప్తున్నాం. మీరు 10 కన్నా ఎక్కువ తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ వస్తుంది.
అవును, ఇంకా ప్రైస్ తగ్గిస్తారు.
ఇది కూడా ఇంకా తగ్గుతుంది. చాలా మంది హోల్సేల్ ప్రైస్ రివీల్ చేయొద్దు అంటున్నారు, నేను హోల్సేల్ ప్రైస్ అనేది రివీల్ చేయట్లేదండి.
ఓకే,
మీరు కాంటాక్ట్ అయినా షాప్ విజిట్ చేసినా మీకు హోల్సేల్ వాళ్ళకి హోల్సేల్ ప్రైస్ ఇస్తాను.
అంటే ఏంటంటే రివీల్ చేయలేదనుకోండి, చక్కగా మీకు అనేది ఆ ప్రైస్ హై, మీరు ఒక కొంచెం లాభం వేసుకొని అమ్ముకోవచ్చు.
వీడియో కాల్ కూడా ఫెసిలిటీ ఉంది హోల్సేల్ వాళ్ళకి.
అది మీకు ప్లస్ పాయింటే ఉంటుంది అనమాట. అది కూడా చెప్పొచ్చు కదా చెప్పొచ్చు కదా అంటే చెప్పకపోవడమే మనకి మంచిది. ఎందుకంటే కొంచెం అనట్లేదా?
హోల్సేల్ వాళ్ళు పాపం ఎవరు అంటలేదు మేడం, Thanks అన్నానే చెప్తున్నారు. హోల్సేల్ వాళ్ళు thanks చెప్పారు.
అది థ్యాంక్సే.
రిటైల్ వాళ్ళు మనకి హోల్సేల్ ప్రైస్ కూడా చెప్పొచ్చు కదా అని రిటైల్ వాళ్ళు అన్నారు తప్ప హోల్సేల్ వాళ్ళు ఎవ్వరు కూడా రిటైల్ అన్న హోల్సేల్ ప్రైస్ చెప్పండి అని ఎవరు అంటలేదు.
అదే అదే రిటైల్ వాళ్ళు చెప్పకపోవడమే మంచిది అసలు. సో మరి ఇప్పుడైతే కలెక్షన్ లోకి అయితే ఓకే అండి,
ఫస్ట్ బెనారస్ లోకి వెళ్ళిపోయాం. బెనారస్ లో 1 గ్రామ్. ఇది వచ్చేసి మన పళ్ళు పార్ట్ అండి.
సిల్వర్ బార్డర్ వచ్చింది విత్ మనకి గోల్డ్ లో ఏమో పళ్ళు వచ్చింది అనమాట. మనకి వచ్చరికి మంచి ఆనంద స్కై బ్లూ మీద మనకి వచ్చరికి గోల్డ్ జెరీ అండ్ మనకి వచ్చరికి పింక్ జెరీతో మీనా బుట్ట అయితే వచ్చింది అనమాట. ఇదంతా కూడా మనకి బ్లౌజ్ బ్రొకెట్ బ్లౌజ్ గోల్డ్ తో.
బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి.
హ్యాండ్స్ కి వచ్చేసరికి మనకి వచ్చరికి సిల్వర్ అనమాట. చాలా బాగుంది సారీ ప్యాటర్న్ అయితే. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ డిజైన్స్ అండి. అన్ని కూడా మీకు ఆల్మోస్ట్ కొంచెం లిటిల్ బిట్ ఇలా మీకు స్ట్రైట్ గా మనం అయితే వేస్తాము. చిలకపచ్చ గ్రీన్, ఇది కూడా చాలా బాగుందండి.
దీంట్లో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి. పిక్స్ తీసే వాళ్ళకి మన చెప్తుంది ఒకటే, దయచేసి టీవీలో నుంచి పెట్టవద్దు, మొబైల్లో స్క్రీన్ షాట్స్ తీసే షేర్ చేయండి.
ఓకే,
అలా అర్థం కావట్లేదు టీవీలోంచి షేర్ చేస్తే.
ఇదైతే ఎంత బాగుందో, హెవీ బెనారసి అండి. రామా గ్రీన్ విత్ మనకి పెద్ద బార్డర్, రియల్లీ నైస్ అనమాట. చాలా బాగుంది చూడండి, పళ్ళు ఎంత రిచ్ గా ఉందో చూపిద్దామండి.
ఒకసారి చూపిద్దామండి.
అసలు చాలా హెవీగా ఉంది.
ఇది దీని ప్రైస్ 2350 రూపాయలండి ఆన్లైన్ ప్రైస్.
ఓకే చూడండి, అవును
అంటే నేను కూడా ఆన్లైన్లో చూశాను వేరే వాళ్ళ దాంట్లో, నేమ్స్ చెప్పి వాళ్ళని ఇబ్బంది పెడుతుంది ఇష్టం లేదు, అందుకని నేను చెప్పట్లేదు. కొన్ని పళ్ళు బ్లౌజ్ కొంచెం బ్రొకెట్ బ్లౌజ్, శారీ మొత్తం
బ్లౌజ్ హ్యాండ్స్ కి మళ్ళీ వీవింగ్ వచ్చింది, బ్లౌజ్ అంతా వీవింగ్ వచ్చింది, బిగ్ బార్డర్, సారీ మొత్తం వీవింగ్ అనమాట. భలే ఉందండి. అండ్ మనకి వచ్చేసరికి ప్రతి సారీ ఇది కూడా చూడండి, ఆరెంజ్ కలర్ కి బ్లూ ప్యాటర్న్ అనమాట. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది, వెరీ నైస్ అండి. ఇదంతా కూడా మనకి పళ్ళు వస్తుంది, ఇదేమో మనకి బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి.
ఓ లెమన్ ఎల్లో మీద, పైనాపిల్ ఎల్లో మీద బ్యూటిఫుల్ మెజంతా కలర్ విత్ మనకి లైట్ సిల్వర్ బార్డర్ అనమాట. ఇది కూడా చాలా పోచంపల్లి డిజైన్ అండి.
చూడండి,
వంకాయ colour with tomato red colour, pink with blue colour అనమాట. చాలా డిజైన్స్ ఉన్నాయండి.
ఇది వచ్చేసి టిష్యూ ఫ్యాబ్రిక్ అండి.
టిష్యూ ఎల్లో విత్ మనకి బాటిల్ గ్రీన్, ట్రెడిషనల్ కాంబినేషన్ అండి. ఇది కూడా మనకి సిల్వర్ పట్టు అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి మంచి బ్లూ అండ్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. రియల్లీ నైస్ అండి. పింక్ విత్ మనకి సిల్వర్ కాంబినేషన్, రియల్లీ రియల్లీ చాలా బాగున్నాయండి కలర్స్. మీనా బుట్టాలతో అండ్ మనకి హెవీ 1 గ్రామ్ డిజైన్స్ తో సారీస్ అయితే చాలా బాగున్నాయి.
ఇది చూడండి,
ఇది చాలా వచ్చిందండి. ఓకే, లైట్ వెయిట్ కదండి,
ఇలా pure light heavy light weight అండి.
మంచి కనకాంబరం షేడ్ కి గ్రే కలరు.
డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. ఇలాంటి కలర్స్ అన్ని మీకు మొబైల్లో చూపించేటప్పుడు కొంచెం లైట్ డార్క్ వస్తాయి. మీరు అన్న నాకు పిక్ షేర్ చేయండి అన్నా కూడా ఎగ్జాక్ట్ కలర్ అయితే 100% దిగదండి. ఎందుకంటే కొంచెం డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ కాబట్టి డిఫరెంట్ కలర్స్ ఎప్పుడు కూడా రెగ్యులర్ డైరెక్ట్ గా కలర్స్ దిగవు, కొంచెం లైట్ డార్క్ పడుతుంది ఈ పిక్ అనేది.
అవునవును, కొంచెం కలర్ చార్ట్ అనేది అటు ఇటు ఉంటుంది.
లేదు మీకు ఎగ్జాక్ట్ కావాలి అనుకుంటే షాప్ విజిట్ చేయండి, మీకు ఎగ్జాక్ట్ ఎలా ఉందో తెలుసుకోవచ్చు.
ఓకే, ఇదైతే మాత్రం మనకి కనకాంబరం విత్ మనకి సిమెంట్ కలర్ కట్ బార్డర్ వచ్చింది, మీనా బుట్టా వచ్చింది, పళ్ళు చాలా రిచ్ పళ్ళు వచ్చింది.
చూడండి పళ్ళు,
విత్ మనకి వచ్చరికి ఇదిగోండి బ్లౌజ్, హ్యాండ్స్ కూడా మనకి లైన్ ప్యాటర్న్ అయితే మనకి హ్యాండ్స్ కూడా బుట్టా ఇచ్చేసారు.
ఇదిగోండి బ్లౌజ్.
కాంబినేషన్ చాలా బాగుందండి డిఫరెంట్ గా. And one more beautiful yellow with మనకి వచ్చేసరికి గాజు వన్న గ్రీన్ కలర్ అనమాట. ఓ ఎల్లో అండ్ మంచి పింక్ అండి, పోచంపల్లి స్టైల్లో బెనారసి, వెరీ వెరీ నైస్,
ఇట్లాంటి శారీస్ మీకు 499కి మీరు ఎన్ని మార్కెట్ తిరిగినా కూడా దొరకదండి.
చాలా బాగుంది విత్ లైట్ వెయిట్ గా ఉందండి.
పెద్ద షోరూంలో ట్రై చేయండి, ఓ 2500 3000 చెప్తారు. కాకపోతే వాళ్ళు మీకు సీట్స్ వేసి జాగ్రత్తగా కూర్చోబెట్టి చీరలో ఇస్తారు.
కానీ లైట్ వెయిట్ గా ఉంది నిజంగా. కేవలం మన ప్రైస్ 400.
499 రూపాయలు మాత్రమేనండి.
ఇది వచ్చేసరికి
90% మనుషులకి వాళ్ళకి షాప్ చిన్నదా పెద్ద అని పట్టించుకోవట్లేదు. పాపం ఒక 10% మడికి అన్న షాప్ చిన్నదిగా మీ దగ్గర ఏముండిద్ది, నా దగ్గరే ఉండిద్దండి. ఎందుకంటే నాకు ఖర్చు తక్కువ, మీకు ఆదాయం ఎక్కువ, అది గమనించండి.
టైటిల్ బాగుంది.
ఎందుకంటే నేను రేట్ తక్కువతో ఇస్తా కాబట్టి.
ఓకే,
పెద్ద షాప్ అనుకోండి ఇదే రేటుకి వాళ్ళ ఖర్చులన్నీ వేసుకొని ఇవ్వాల్సిందే కదా, అది గమనించండి.
అవునవును,
నేను తక్కువకి ఇస్తాను అంటే రీజన్ కూడా చెప్తున్నాను. ఇది చూడండి
రీజనబుల్ గా మనకి మెయింటెనెన్స్ అనేది జీరో మెయింటెనెన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళతో కంపారబుల్ ఇవ్వగలుగుతాము.
చందేరి ఫ్యాబ్రిక్
మధ్య మధ్యలో మీనా బుట్ట అండ్ మనకి రెడ్ కలర్ తో బ్లూ కలర్ తో చాలా బాగుందండి సారీ అయితే
అసలు చూడండి ఎక్సలెంట్ ఉంటుంది. వెరీ వెరీ వెయిట్ లెస్ వస్తుంది శారీ. ఇది మామూలుగా ప్రైస్ 2400 ఉందండి.
భలే ఉంది మెత్తగా ఫ్యాబ్రిక్.
మధ్యలో నేను రేట్స్ కూడా రివీల్ ఎందుకు చెప్తున్నానంటే మీరు ఒకసారి ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి చూడండి, యూట్యూబ్లో వేరే వాళ్ళ వీడియోస్ చూడండి, దాంట్లో మీకు కనబడతాయి అదే రేట్స్.
అవును, కేవలం మనం ఇస్తున్న ప్రైస్ 499. ఇదే ప్యాటర్న్ ఇంకో కలర్ ఉందండి, బ్యూటిఫుల్ పింక్ కూడా ఉంది, చాలా బాగుంది. లెమన్ ఎల్లో విత్ మనకి వచ్చరికి మంచి పింక్ అండి. ఏది కావాలో అది తీసుకోవచ్చు. Very nice.
Silver
ఇది మనకి గ్రే మీద సిల్వర్ కాంబినేషన్ వచ్చింది అనమాట.
నేను ఓపెన్ చేసే ప్రతిదీ నేను ఇన్స్టాలో వాచ్ చేసిన శారీనే ఓపెన్ చేస్తున్నాను. ప్రైస్ ఎంత ఉంది మీకు క్లారిటీ కోసం.
అందుకని క్లారిటీ ఇస్తున్నారు. ఇది బుట్ట అంతా కూడా మనకి మెత్తటి జరీ బుట్ట అండి. జరీ అంటే గుచ్చుకుంటుందన్న ఫీలింగ్ లేకుండా మెత్తటి జరీ బుట్ట అనమాట.
ఇదిగోండి రివర్స్ లో కూడా చూసుకోవచ్చు, ఏమీ కాదు, Quality material.
పళ్ళు మెత్తగా ఉంది అసలు. With మనకి నెక్స్ట్ కలర్ వచ్చేసరికి పింక్ అండ్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్, సిల్వర్ బుటా వచ్చి బార్డర్ మీద గోల్డ్ బుటా వచ్చింది. Really nice. ఇది కూడా మనకి చిలక పచ్చ విత్ మనకి వచ్చేసరికి మంచి మెజంతా పింక్ అనమాట. డార్క్ మెరూన్ రెడ్ కేమో మనకి sea blue and green colour combination. ఇది రామా గ్రీన్ విత్ మనకి పింక్. ఇది కూడా కాంబినేషన్ చూడండి ఎంత, ఇది మనకి డబల్ కలర్ ఉంది. అలానే మనకి రత్నావళి బ్లూ కలర్ కి సిల్వర్ బార్డర్, సారీ కూడా సిల్వర్ బుటానే వచ్చింది. పైనాపిల్ ఎల్లో కలర్ కి మంచి లక్స్ గ్రీన్ తో ఇలా వేసామంటే ఆ సారీ ఇంతకు ముందు రిపీట్ అయిందని చెప్పి అనమాట. And next one more royal blue with మనకి వచ్చేసరికి అసలు డిజైన్స్ ఏవి మీకు కలవట్లా. మనం ఏదైనా హెవీ ప్రైస్ పెట్టి కొనుక్కోవాలనుకున్నా కూడా మీకు ఏంటంటే కొన్ని డిజైన్స్ షేర్ చేస్తారు. ఇక్కడ ఏంటంటే మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూసుకోగలిగిన అవకాశం అయితే ఉందన్నమాట, గమనించండి. beautiful peach colour అండి, చాలా బాగుంది.
Peach colour
పప్పాయ కలర్ అన్నమాట. మంచి పైనాపిల్ ఎల్లో, అలానే మనకి లక్స్ గ్రీన్, అలానే లైట్ పింక్ తో Blouse కూడా హ్యాండ్స్ బుట్ట చాలా బాగుంది.
blouse.
విత్ రియల్లీ మనకి ఎక్కడా గుచ్చుకోదండి. వెరీ వెరీ నైస్ అనమాట. ఈ ఫోల్డింగ్స్ కూడా చాలా వచ్చినాయి.
ఇది ఇందాక చూపించానండి, ఇది కూడా ఒక్కసారి చూపిద్దాం.
దానిలో గ్రే కలర్ చూపించాం కదండి, గ్రే బ్లూ.
చూపించాము. అసలు ఈ కాంబినేషన్ చూడండి.
ఇప్పుడేమో మనకి ఎల్లో పింక్,
మీరు పెట్టుబడులకి ఎవరికన్నా పెట్టాలనుకున్నా పెట్టినా ఒక 2000 రూపాయల చీర పెట్టారనుకుంటారు, 500 రూపాయల చీర పెట్టారని 100% అనుకోరు.
అంత గ్యారంటీగా ఉంటుందన్నమాట. ఇది కూడా భలే ఉంది, నిండు కనకాంబరము అండ్ సిల్వర్ బుటాతో టెంపుల్ బార్డర్ లాగా.
ఆగలేకపోతాను.
ఆగలేదు. మీకు ఆ సారీ ఓపెన్ పిక్ ఇవ్వాలి అనుకుంటున్నారు.
ఇది కూడా ఓపెన్ చేస్తా.
వెరీ నైస్ అండి, వెరీ రిచ్ లుక్, గ్రాండ్నెస్ అయితే వచ్చింది అనమాట. కేవలం 499 రూపాయలు మాత్రమే. And one more beautiful pink and మనకి purple colour combination. Abhaya Anjaneya cut pieces అండి. Guntur Vaishnavi wholesale cloth market, shop number 9. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. ఇది కూడా కాంబినేషన్ గంధం పింక్, ఇది కూడా నావీ బ్లూ పింక్. అసలు కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి.
ఇది ఇందాక వచ్చిందండి, ఓపెన్ పిక్ ఇచ్చాము.
ఇది బెనారస్, ఇది హెవీ డబల్ ఉంది లక్కీగా. ఇందాక మనం ఓపెన్ పిక్ అయితే ఈ ప్యాటర్న్ ఇచ్చామన్నమాట. ఇది కూడా ఏదో డిఫరెంట్ గా బాగుందండి. ఆహా, ఇది కట్ బార్డర్ స్టైలా.
కట్ బోర్డర్ ఇందాక రెండు కలర్స్ ఓపెన్ చేసాం, దాంట్లో మూడో కలర్.
ఇదిగోండి, ఇది ఓపెన్ చేయట్లేదు. Thick navy blue colour border కి మనకి కనకాంబరం షేడ్ అయితే వచ్చింది. ఇందులో 2 ప్యాటర్న్స్ ఓపెన్ చేసాము. ఇది కూడా చూడండి, లెమన్ ఎల్లో విత్ మనకి లక్స్ గ్రీన్ కలర్ ఎంత బాగుందో. అండ్ వన్ మోర్ వచ్చేసి నాచు గ్రీన్ కలర్ కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. కలర్స్ అయితే సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి. ఈ ప్యాటర్న్స్ అయితే మాత్రం ఒక 10 శారీస్ ఉన్నాయండి. ఇప్పుడు యాన్యువల్ డేస్ జరుగుతున్నాయి, అలానే గ్రూప్స్ ఫొటోస్ జరుగుతాయి. ఎక్కువ యాన్యువల్ డేస్ లేండి. అలా కంపెనీస్ లో, ఆఫీసెస్ లో, స్కూల్స్ లో జరుగుతున్నాయి కాబట్టి కొంచెం ఎవరికైనా ఇలా కావాలి అంటే ఈ ప్యాటర్న్ అయితే ఒక 10 to 15 saris అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మంచి కాంబినేషన్ అండి, చాలా బాగుంది. సంపంగికి పైనాపిల్ ఎల్లోకి మంచి లెమన్ ఎల్లోకి కాంబినేషన్ బాగుంది సారీ అయితే మాత్రం. And next one more pink and
ఇలాంటి డిఫరెంట్ కలెక్షన్స్ కావాలంటే అభయాంజన విజిట్ చేయాల్సిందండి.
visit చేయండి. అది కూడా ఈ ప్రైస్ కి కావాలంటే అస్సలు వదులుకోవద్దండి. జస్ట్ 499 రూపాయలకి మీకు అవైలబిలిటీలో ఉన్నాయండి. బయట ఎక్కడ ఈ ప్రైస్ అయితే ఉండదన్నమాట. అండ్ కాంబినేషన్
అన్న 4 రోజుల తర్వాత వస్తే అయిపోయింది అంటావు అన్న అంటే మరి మనం ఇచ్చే ప్రైజులను బట్టి అయిపోతూ ఉంటాయండి. ఎంత త్వరగా బుక్ చేసుకుంటే అంత త్వరగా ఉంటాయి.
ఒక్కోసారి కొన్ని అవర్స్ లోనే అయిపోయే సిచ్యువేషన్స్ కూడా మేమైతే కళ్ళతో చూసామన్నమాట లైవ్స్ లో. కాబట్టి మీరు వీలైనంత తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవడం అయితే బెటర్ అనమాట. ఇవన్నీ కూడా మీరు ఏది ఆర్డర్ పెట్టుకున్న జస్ట్ ప్రైస్ 499 రూపాయలు మాత్రమే. ఇంకొకసారి నేనైతే మీకు షాప్ అడ్రస్ అయితే క్లారిటీ ఇస్తున్నాను. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. చూడండి, ఇవి రెండు వచ్చినాయండి, బాగున్నాయి.
ఇందాక ఓపెన్ చేసిందండి, 10 కలర్స్ ఓపెన్ చేసాం.
ఇది గ్రేకి
దీంట్లో మొత్తం 8 కలర్స్ వస్తాయండి.
అసలు సెట్ లాగా వచ్చేసింది.
అక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఒకటి సెట్టే వచ్చింది. ఇది మనం వీడియోలో పెట్టేటప్పుడు అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టాము.
అవును, చాలా బాగున్నాయి రెండు మాత్రం. అసలు డిఫరెంట్ కాంబినేషన్స్ అండి, వెరీ నైస్. జస్ట్ ప్రైస్ 4. ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ ఈ సారీ ఉంది కదా, దీనిలోనే థ్రెడ్ బుట్ట అనేది మనకి గుచ్చుకోకుండా మెత్తగా ఉందన్నమాట. వెరీ వెరీ నైస్ అండి. ఆలివ్ గ్రీన్ కలర్ కి మనకి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ మూడు వచ్చింది.
దీంట్లో ఇంకో కలర్ వచ్చింది, ఇందాక ఓపెన్ పిక్ కూడా ఇచ్చాము. ఇది వేరే కలర్, అందుకే ఇది ఓపెన్ చేస్తాం.
ఓకే అండి,
హెవీ పట్టు చీర.
అవునవును, జస్ట్ 499 రూపీస్ మాత్రమే. అండ్ మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ ఎల్లో విత్ మనకి బాటిల్ గ్రీన్ అనమాట. ఇవి కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 499 రూపాయలు మాత్రమే. ఇది చూడండి, ఈ కాంబినేషన్ మనకి ఒకటేలాగా అనిపిస్తుంది కానీ రెండింటి మీద డిజైన్ అనేది వేరు వేరు అనమాట. మీరు అదైతే గమనించండి.
ఏది కూడా మనకి డిజైన్స్ అయితే కలవు. అన్ని కూడా ఆల్మోస్ట్ మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, కొత్త కొత్త డిజైన్స్ మనం అయితే షేర్ చేసాము. జస్ట్ ప్రైస్ 499 రూపాయలు మాత్రమే. ఎవరైతే 10 సారీస్ కన్నా ఎక్కువ అనేది తీసుకుంటారో వారికి వచ్చేసరికి ఇంకా ప్రైస్ అనేది తగ్గించి హోల్సేల్ ప్రైస్ అయితే ఇస్తామన్నమాట. అది కూడా మీరైతే గమనించండి. అండ్
సింగిల్ ఇవ్వరా అన్న డౌట్ లేదండి, మీకు సింగిల్ కావాలన్నా కూడా ఇస్తాను.
సింగిల్ శారీ ప్రైజే 499 రూపాయలు.
మీరు 10 కన్నా ఎక్కువ తీసుకుంటే రేటు తగ్గుతుంది, అంతేగాని 10 కన్నా తక్కువ ఇవ్వననేం కాదు.
ఇంకా తగ్గుతుంది.
అది గమనించండి. మీరు సింగిల్ కావాలన్నా తీసుకోండి, మీ ఇష్టం.
2 తీసుకోవచ్చు, 4 తీసుకోవచ్చు, 5 తీసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట.
10 కన్నా ఎక్కువ తీసుకుంటామన్నా మాకు ఇలా డిజైన్స్ అర్థం కాలేదు, మాకేమైనా వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తారా, హ్యాపీగా కాల్ చేయండి. ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటులో మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తాను.
వీడియో కాల్ కూడా
జెన్యున్ గా మీరు తీసుకోవాలి అనిపిస్తేనే వీడియో కాల్ ప్రిఫర్ చేయండి, అంతేగాని ఏదో టైం పాస్ గా చేయాలనుకున్నప్పుడు చేయవద్దు.
అవును, లేకపోతే టైం అనేది
ఎందుకంటే ఇది క్రౌడ్ టైం కాబట్టి హోల్సేల్ వాళ్ళని ఇబ్బంది పెడతాం ఇష్టం లేక నేను ఫొటోస్ తీసి పెట్టలేక టైం సరిపోక వీడియో కాల్ చెప్తున్నా, 10 నిమిషాల్లో వర్క్ అయిపోతుంది అనేసి.
వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తున్నాను. వీడియో కాల్కి ఒకరిని అరేంజ్ చేయాలి, అవన్నీ పక్కన పెట్టుకోవాలి, మీకు చూపించాలి.
అది
ఇక్కడ షాప్ లో ఫ్లోటింగ్ ఉంటా ఉంటది. సింగిల్ శారీస్ వాళ్ళు, 3-4 శారీస్ వాళ్ళు ఒక పక్క నుంచి మెసేజెస్ పెడుతూ ఉంటారు.
అలా
కానీ మీకు ఇస్తాము అన్నామంటే ఆ టైం, ఆ వాల్యుబుల్ టైంని మీరు ఉపయోగించుకోండి. షాప్ వాళ్ళకి కూడా ఇంకా సంతోషం వేసి ఇంకా యాక్టివ్ గా ముందుకు మీకోసం కష్టపడడానికి రెడీగా ఉంటారు. ఇదైతే గమనించండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో వీడియోలో మన సెకండ్ కలెక్షన్ అండి. అండ్ మనకి లెనిన్స్, కోటాలు అండ్ మనకి ఫ్యాన్సీలు, ఇలా అన్ని రకాల మిక్స్డ్ కలెక్షన్ లో వీడియో అయితే ఇప్పుడు మనకి సెకండ్ బిట్ అయితే అవైలబిలిటీలో ఉంది. వీటిలో కూడా
లెనిన్స్ వచ్చే ప్రతిదీ కూడా మనకి బిగ్ బోర్డర్స్ వస్తాయండి, స్మాల్ బోర్డర్స్ కాదు, చిన్న వీవింగ్ బోర్డర్స్ కాదు, జెరీ బోర్డర్స్, పెద్ద బోర్డర్స్ వస్తాయి. ఇలా చూడండి,
సో కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము. ఇది మనకి లెనిన్ అనమాట. విత్ మనకి వచ్చరికి మంచి పింక్ విత్ మనకి చిలకపచ్చ కలర్ బార్డర్ అనమాట. బిగ్ బార్డర్ అయితే వచ్చింది. అలానే పళ్ళు బ్లౌజ్ ఒకసారి చూపిద్దామండి. శారీ అనేది టర్న్ చేస్తున్నాము. అండ్ అన్ని అసలు ఇలానే ఉండదు.
ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు పార్ట్ వస్తుంది.
పళ్ళు మీద మనకి లైన్స్ వచ్చినాయి, చిలక పచ్చతో ఫ్లోరల్ ఎక్కువ వచ్చింది. మనకి బ్లౌజ్ వచ్చేసరికి పక్కా కాంట్రాస్ట్ అయితే వచ్చింది అనమాట. శారీ చూస్తే మీకు అర్థమైంది, ప్లెయిన్ అనమాట, ఫ్లోరల్ ప్లెయిన్ అయితే ఉంటుంది.
ఇది వచ్చేసి లెనిన్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి. దీంట్లోనే కోటాలు కూడా వస్తాయి.
ఇప్పుడు నా చేతిలో ఉన్నది కూడా కోటానే.
ఇది చూడండి, ఇదిగోండి, ఇది కోటానే. ఇది కూడా ఒక్క పీస్ ఓపెన్ చేసి చూద్దాం మనం.
ఇది కోటానే. షూర్ అండి, ఒకటి ఓపెన్ చేద్దాము. మంచి తేనె కలరు విత్ మనకి వచ్చరికి మస్టర్డ్ అనమాట.
ఇదిగోండి, పళ్ళు పార్ట్, బ్లౌజ్, శారీ.
పళ్ళు, బ్లౌజు, శారీ ఒక లైన్. వెరీ నైస్, క్లాసీగా ఉంది. విత్ మనకి కాటన్ కి కూడా ఎవరైనా వద్దు అనుకుంటే కూడా ఇలాంటి సారీస్ కూడా మీకు కంఫర్ట్నెస్ అయితే ఇస్తాయి అనమాట.
లెనిన్ కి జరీ బోర్డర్స్
ఓకే, ఇది కూడా చాలా బాగుందండి. మెజంతా కలర్ కి మనకి వచ్చరికి లావెండర్ షేడ్ అండ్ మనకి క్రీమ్ విత్ మనకి బచ్చల పండు, అలానే మనకి వచ్చరికి నావీ బ్లూ విత్ మనకి రెడ్ అనమాట.
చూడండి.
అలానే మంచి కోరా కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి డిజైన్ అయితే మాత్రం. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మంచి నిండు మస్టర్డ్ కి విత్ మనకి గ్యాప్ బార్డర్, సాటిన్ బార్డర్ అయితే వచ్చింది. And one more beautiful cream and మనకి వచ్చేసరికి డార్క్ పింక్ షేడ్ కలంకారీ అనమాట. ఇదైతే నెమలి పింఛం గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సో ఇంతకు ఎంత పడతాయండి చీరలు?
ఇవన్నీ కూడా 349 పడుతుందండి సింగిల్ శారీ ప్రైస్.
ఓకే,
మీరు బల్క్ తీసుకుంటే రేట్ అనేది చేంజ్ అవుతుంది.
ఈ సింగిల్ శారీ ప్రైస్ మనకి వచ్చేసరికి కేవలం 349 రూపాయలు. మినిమం ఎవరైతే 10 శారీస్ కన్నా ఎక్కువ బై చేసుకుంటారో వారికి వచ్చేసరికి ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుందన్నమాట. ఈ క్రీమ్ అండ్ రెడ్ కలర్ అనేది very highlighted combination, Pochampally design. And చూడండి, ఇది కూడా చాలా బాగుంది, వాటర్ డ్రాప్ డిజైన్ అండి. ఇవన్నీ కూడా సమ్మర్ లో బాగా రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోగలిగిన కలెక్షన్ అనమాట. సమ్మర్ కి బాగుంటుంది. ఇది కూడా సూపర్ గా
సమ్మర్లో కాటన్ వాడము అనుకున్న వాళ్ళకి హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు.
మీరు వేయండి.
క్వాలిటీ మెత్తగా ఉంటుంది.
బాటిల్ గ్రీన్ విత్ మనకి రెడ్ బ్లాక్ కలర్ తో మనకి వచ్చరికి జెరీ బార్డర్ అనమాట, సెల్ఫ్ జెరీ. ఇది కూడా చూడండి, డార్క్ గాజువన్న గ్రీన్ కలర్ కి బ్రిక్ షేడ్, అలానే రెడ్ విత్ మనకి థిక్ నావీ బ్లూ కలర్ అనమాట. ఇందాక మనం ఇది రెడ్ ఓపెన్ చేసాము, ఇప్పుడు గ్రీన్ వచ్చింది పోచంపల్లిలో. ఇది నేను ఓపెన్ పిక్ ఇచ్చాను, మళ్ళీ ఇంకో పీస్ వచ్చింది, దానిలోనే ఇంకో కలర్ ఉంది, రెడ్ బ్లాక్ బ్లాక్ రెడ్.
దీంట్లో గ్రీన్ సేమ్,
ఇది మనకి సేమ్, ఇదిగోండి సేమ్ అనమాట, సేమ్ పీసెస్. ఇది సేమ్ ఉందండి. వేయండి.
అది సేమ్ ఉంది సేమ్.
ఇది కూడా సేమ్ ఉంది, బ్లాక్ అండ్ రెడ్.
ఇది ఇందాక మనం ఓపెన్ పిక్ ఇచ్చామండి, అది కూడా సేమ్ పీస్.
అవును, ఇప్పుడు ఇదిగోండి బ్లాక్ అక్కడ మనకి బార్డర్ తో కనబడుతుంది. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి క్రీమ్ అండ్ మనకి వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. జస్ట్ ప్రైస్ 349 రూపీస్ ఓన్లీ అండి. ఇటు పట్టు బార్డర్స్ ఉన్నట్టుగా ఉంటాయి, అలానే మనకి కాటన్ కి సరిపోతుంది. మీకు ఎవరైతే కూడా మిస్ చేసుకోవద్దండి. జస్ట్ ప్రైస్ 349 రూపాయలు మాత్రమే అనమాట. అండ్ గుంటూరు వైష్ణవి. మన నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మంచి మెహందీ షేడ్ అనమాట, మంచి ఫ్యాన్సీ అండి. కింద బార్డర్ చూడండి, అలానే మనకి ఇది పళ్ళు అనమాట. And next one. So one more beautiful traditional colour and Kalamkari design, maroon with మనకి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. ప్యారెట్స్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ సారీ ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాం. ఇది మనకి బ్లౌజ్ అండి. సారీ అంతా చూడండి, పళ్ళు బెనారసీ బ్లౌజ్ వచ్చిందండి ఎల్లో కలర్ తో.
బెనారస్.
బాగుందండి. సమ్మర్ లో కూడా ఈజీగా క్యారీ చేయగలిగేటట్టుగా ఉన్నాయి అనమాట సారీస్ అయితే మాత్రం. Just price 349 rupees only. Sapota with orange colour combination, ఇది కూడా చాలా బాగుంది. పింక్ అండ్ మనకి వచ్చరికి మంచి డిఫరెంట్ షేడ్ అనమాట, సిల్వర్ బార్డర్ అయితే వచ్చింది. ఇది కూడా red and orange colour and dark chocolate colour combination అండి. And one more beautiful snuff shade అనమాట, బాతిక్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి లైట్ వెయిట్ అండి, grey and red colour combination, black with red colour combination. ఇవన్నీ కూడా పూర్తిగా లైట్ వెయిట్ అనమాట, కంప్లీట్ లైట్ వెయిట్ అయితే వచ్చేసింది. అండ్ పింక్ షేడ్ చూడండి ఎంత బాగుందో, పిస్తా గ్రీన్ కలర్ బార్డర్ కోటా అనమాట. ఒకసారి ఓపెన్ చేద్దామండి.
చేద్దాం మేడం.
అండ్ మనకి వచ్చరికి రెడ్ అండ్ బ్లాక్ కలర్ అనమాట. నైస్ కలర్స్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. సమ్మర్ కి అయితే మాత్రం rough and tough use and washable. Guntur Vaishnavi wholesale cloth market లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. ఇదంతా పెద్ద పళ్ళు వచ్చింది, బ్లౌజ్ పక్కా పిస్తా గ్రీన్ కలర్ అనమాట, కాంట్రాస్ట్ అయితే వచ్చింది.
బ్లౌజ్
ఇదంతా కూడా sari very cool and decent colour combination అండి. అండ్ పింక్ విత్ మనకి green border, Pochampally style. And మనకి వచ్చరికి Thums Up border, Thums Up colour border వచ్చేసి గ్రే కలర్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. లైన్స్ టూ డిఫరెంట్ అనమాట, డిఫరెంట్ గా కింద కూడా బార్డర్ జామకాయ గ్రీన్ అయితే వచ్చింది. ఇది కూడా సూపర్ అండి. ఆఫ్ వైట్ కి ఇది పళ్ళు, ఇది అనమాట సారీ.
వెరీ నైస్ అండి, డిసెంట్ ఉంది, చాలా బాగుంది. క్రీమ్ అండ్ మనకి red black colour combination, very nice, very nice.
ఇవి ఈ రేట్ లో వచ్చేదైతే కాదండి ఈ ఒక్క శారీ.
కాదు కాదు, ఈ combination just price 349 rupees only అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. షాప్ నెంబర్ 9. ఇది కూడా సూపర్ ఉంది. ఇటు ఇటు. ఇది చూడండి, మనకి వైన్ కలరు అండ్ మనకి జరీ బార్డర్, పైన అంతా కూడా మనకి బ్రిక్ షేడ్ అనమాట.
దీంట్లో డోలాస్ కూడా ఉన్నాయి.
So next one Pochampally style, royal blue with మనకి అసలుకి పింక్ కలర్ బార్డర్ అనమాట. వెరీ వెరీ నైస్ అండి. Just price 349 rupees only అనమాట. డిజైన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. One more beautiful next one వచ్చరికి light grey and ash colour combination. And next
చూడండి, దీనికి విత్ స్టోన్ కూడా వచ్చింది, లేస్ బార్డర్ వచ్చింది.
lace border వచ్చింది, సీక్వెన్ లైన్ వచ్చింది, బాందిని చాలా బాగుంది. మంచి కూల్ మనకి ఫ్యాన్సీ మల్మల్ కాటన్ స్టైల్లో ఉందన్నమాట, బాతిక్ డిజైన్ తో. జస్ట్ ప్రైస్ 349. ఇది కూడా మనకి క్రీమ్ కలర్ విత్ మనకి black colour combination and pink with మనకి వచ్చరికి పిస్తా షేడ్ అనమాట.
ఇది design.
And one more beautiful ash with మనకి వచ్చరికి మంచి పటోలా కలర్, పటోలా బార్డర్ క్రీమ్ మీద వచ్చింది. ఇది నిండు మెరూన్ అండి, బాతిక్ స్టైల్, వెరీ నైస్ అండి. టాజిల్స్ కూడా చూడండి ఎంత స్పెషల్ గా ఉన్నాయో. అండ్ మంచి ఆరెంజ్ కలర్ ఫాన్సీ డిజైన్ అనమాట, సూపర్ ఉంది. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి చిలక పచ్చ గ్రీన్, నెక్స్ట్ ఓపెన్ పిక్ ఇస్తుంది. వెరీ నైస్ అండి. బార్డర్ చూడండి, బెంటెక్స్ బార్డర్ తో ఫ్యాన్సీ డిజైన్, బాక్స్ కలెక్షన్. ఒక 500 550 శారీ రేంజ్ అయితే ఉంది వర్తబుల్. కానీ మనం ఇస్తున్నాం జస్ట్ 349 రూపీస్. ఇంకా 10 తీసుకుంటే ప్రైస్ కూడా తగ్గిస్తున్నాము అని చెప్పాము.
ఇదిగోండి, ఇది డిజైన్. మన పళ్ళు పాటు ఉందనేసి ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఇది కూడా చూడండి, రేడియం డిజైన్ చాలా బాగుంది, కనకాంబరం షేడ్. ఇది కూడా వాటర్ బ్లూ లో డార్క్ షేడ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి one more beautiful orange colour with మనకి గ్యాప్ బార్డర్ అనమాట, చాలా బాగుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి కోటా స్టైలు.
కోట.
అన్నీ మీ ముందే దారాలు ఓపెన్ చేస్తున్నామండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకి కేవలం కేవలం
దీంట్లో నేను మీకు శాంపిల్ కి ఒక 100 శారీస్ చూపిస్తున్నానండి. మీకు ఒక 300 to 400 saris కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి.
పెట్టుబడులకు కూడా చాలా బాగుంటుందండి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మీకు ప్రైస్ కూడా లెస్ చేస్తామని చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ విత్ మనకి వచ్చేసరికి రామా గ్రీన్ కలర్ బాందిని అనమాట. వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి గాజు వన్న చూడండి. సో మంచి పింక్ స్నఫ్ షేడు విత్ మనకి పళ్ళు చాలా బాగుంది. ఇదంతా కూడా ఫ్లోరల్ అంతా. ఇది మంచి కోట ఇది కూడా చూద్దామండి అయితే. సో ఇది కూడా మంచి green and dark cement colour combination. ఇదిగోండి బ్లౌజు మంచి సూపర్ ఉంది, సూపర్ ఉంది.
అన్నీ అండి, ఏదైనా చిన్న చితక ఏదైనా మిస్ప్రింట్ రావచ్చు అండి, అంతే. కోట అంటే పళ్ళు ఉన్నాయి, కోటలు ఇంకో రెండు మూడు ఓపెన్ చేద్దామండి.
జస్ట్ ప్రైస్ షూర్ అండి, అసలు కోట ఈ ప్రైస్ కంటే అసలు ఎవరు నమ్మరు. విత్ ఇలాంటి classy designs, weightless,
That weightless అండి. నాకు తెలిసి కేజీకి 2 చీరలు కాదు, 3 చీరలు వచ్చేట్టు అంత వెయిట్లెస్ గా ఉంది.
rough and tough washable and మనకి weightless with classy designs, just price 349 rupees only. Same design లో మనకి ఇంకొక కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. వైన్ మీరు చూసారు, నావీ బ్లూ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. Abhaya Anjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market అండి. షాప్ నెంబర్ 9 మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్, ఇప్పుడు మీరు వాచ్ చేసే వీడియో వచ్చేసరికి 198వ వీడియో అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చూడండి మనకి లావెండర్ సారీ ఇది. ఇప్పుడు సారీ లోపలికి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి అరిటాకు పచ్చ విత్ మనకి వచ్చేసరికి మంచి ఎల్లో కలర్ బాంధని డిజైన్ అనమాట. One more beautiful blouse. Wow, sari ఎంత బాగుందో కదండి. Very very nice. Just price 349 rupees only అనమాట. సో చూసారు కదండి, ఈ రోజు కలెక్షన్ అయితే the best అయితే ఉందండి. అండ్ మనం కూడా ఎక్కువ కన్ఫ్యూజ్ లేకుండా 499, 349 అవి మనం కేవలం రెండు ప్రైజులే ఇచ్చాము. అండ్ 499 లో వచ్చేసరికి 1 గ్రాములు టిష్యూలు, అలానే మనకి బెనారసీలు వచ్చినాయి. అవి కూడా కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త కలర్ చార్ట్లో వచ్చినాయి. జస్ట్ 349 లో ఏమో ఫ్యాన్సీలు, కోటాలు, లెనిన్లు అండ్ మనకి వచ్చేసరికి మంచి డిఫరెంట్ డిజైన్స్ లో ఇవి కూడా మనకి మంచి స్టైలిష్ లో అండ్ మనకి క్లాసీ డిజైన్స్ తగిలినాయండి. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. ఏదైనా కూడా ఏ ప్రైస్ లో అయినా 10 సారీస్ కన్నా మీరు ఎక్కువ కనుక తీసుకుంటే మీకు ప్రైస్ ఇంకా తగ్గిస్తారు. అలానే అలా 10 సారీస్ ఎక్కువ తీసుకుని అండ్ రీసెల్లింగ్ చేసుకుంటాము, మాకు కొంచెం వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారా, ఇంకా సెలెక్ట్ చేసుకుంటాము అంటే మీరు జెన్యూన్ అయితే ఖచ్చితంగా ఒక మనిషిని పెట్టి మీకు చక్కగా వీడియో కాల్లో కూడా ప్రొవైడ్ చేస్తారు. చక్కగా యూజ్ చేసుకోండి ఆ మెథడ్ని కూడా, ఎవరైతే మిస్యూజ్ అయితే చేసుకోవద్దండి. అండ్ వన్స్ ఇంకోసారి అడ్రస్ చెప్దామండి. Guntur Vaishnavi wholesale cloth market, Abhaya Anjaneya cut pieces, shop number 9, A block లో షాప్ అయితే ఉంటుంది. సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది, ఇదైతే గమనించండి. ఎందుకంటే దూరం నుంచి వచ్చేవాళ్ళు, కొంచెం ఎవరైనా జాబ్స్ చేస్తున్నా మాకు సండేనే కుదురుతుంది అనుకునే వాళ్ళు ఆదివారాలు ఎక్కువ వస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఏంటంటే షాప్ కొంచెం లేట్గా కాకుండా తొందరగా తీసి మీకు ఫుల్ సపోర్ట్ అయితే ఇచ్చి మీరు హ్యాపీగా తీసుకొని వెళ్ళేంత వరకు మేమైతే కోఆపరేట్ చేస్తాము. ఇదైతే గ్యారంటీ, గమనించండి. సో నెక్స్ట్ 199వ వీడియోతో చాలా త్వరగా మీ ముందుకైతే వస్తాము. అలానే కాటన్స్ ఫుల్ స్టాక్ ఉంది, డిజిటల్ సారీస్ ఫుల్ స్టాక్స్ ఉన్నాయి, క్యాటలాగ్స్ ఫుల్ సారీస్ ఉన్నాయి. అలానే మనకి వచ్చరికి డోలాలో కూడా ఫుల్ సారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి, ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందండి. కాటన్ మాత్రం అన్ని రకాల బ్రాండెడ్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. వితౌట్ బ్లౌజ్ ఎంత అండి
విత్ బ్లౌజ్ స్టార్టింగ్ 250 నుంచి ఉన్నాయండి, విత్ బ్లౌజ్ 300 నుంచి ఉన్నాయి.
ఉంది?
Retail prices, no wholesale prices. Wholesale prices నేను రివీల్ చేయట్లేదు.
హోల్సేల్ ప్రైస్ కొంచెం ఎక్కువ తీసుకుంటే ఇంకా తగ్గిస్తారని అర్థం అనమాట. సో నెక్స్ట్ 199 వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.